అందరికీ నమస్కారం. ఈరోజు చర్చించిన అంశాలు ముఖ్యంగా జీపీ సిబ్బంది నియామకం, తర్వాత ఎన్ఆర్జీఎస్ వర్క్ కింద మనకు గ్రామ పంచాయతీకి వచ్చిన అంగన్వాడీ సెంటర్ భవనం పునః ప్రారంభించాలా, దాంతోపాటు గ్రామ పంచాయతీ భవనానికి స్థల సేకరణ కొరకు కూడా ప్రజలందరి మధ్య చర్చించడం జరిగింది. తర్వాత వాటర్ వర్క్ సంబంధించి కూడా మనం లాస్ట్ ఇయర్ ఈ గుడి తండాకు ఉన్న ప్రాబ్లంకి సంబంధించి ఎస్టిమేషన్ కూడా దానికి సంబంధించిన వివరాలు అందరి మధ్యలో చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం గురించి కూడా పురోగతి, ఇంకా తర్వాత సెకండ్ లిస్ట్ వచ్చే వాళ్ళ సంబంధించిన సమస్యలు కూడా మనం ప్రజలందరి మధ్యలో చర్చించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా గ్రామంలో ఎంపీడబ్ల్యూ వర్కర్గా మన గతంలో రాజయ్య పనిచేస్తుండే, అతను మన ఆర్థిక పరంగా ఇబ్బందుల వల్ల తను గత 3 నెలల నుంచి గ్రామ పంచాయతీ విధులకు రావడం లేదు. అతని ప్లేస్లో ప్రజలందరికీ గతంలో ఇంతకుముందు చెప్పడం జరిగింది. ప్రస్తుతం మేతరి రమేష్ సన్నాఫ్ చిన్న సాయన్న, ఇతను అన్ని రకాల పనులు అనగా గ్రామ పంచాయతీ సంబంధించి ఎంపీడబ్ల్యూ వర్కర్గా లైటింగ్ చేయడం కానీ, ఓల్డ్ డ్రైనేజ్ శుభ్రపరచడం కానీ, ట్రాక్టర్ డ్రైవింగ్ కానీ, ఇతరత్ర గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఎలాంటి పనులు ఉన్నా అందరు చెప్పినట్టు ప్రజల అంగీకారం మేరకు అతన్ని ఈరోజు నియామకం చేయడం జరిగింది.
పెట్టండి.